అరే వాళ్ళే కనిపిస్తలేరు అన్న. సార్, అన్న అన్న కూర్చోండి.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు మన సదల్పూర్లో భైరమ్ దేవ్ మహాదేవ్ యొక్క మరి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా భైరమ్ దేవ్ మహాదేవ్ యొక్క దర్శనానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఆలయ కమిటీ చైర్మన్ శ్యామరావు గారు, అట్లనే మన మాజీ ఎంపీటీసీ కురపి అరుణ గారు, అరుణ్ గారు, ఎక్స్ సర్పంచ్ దీక్ష గారు, అట్లనే మన రాయ్ సెంటర్ అధ్యక్షులు కురంగి సోనరావు గారు, తులసిరామ్ పటేల్ జుమని గారు, పెందూర్ రామదాస్ గారు, ఫక్రు గారు, కుశాల్ రావు గారు, జలపతిరావు గారు, అట్లనే నాతో పాటు వచ్చినటువంటి బేలా మండల నాయకులందరికీ, ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ బేలా మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున రామ్ రామ్. ఈరోజు మా మిత్రులు అయితే ఎక్స్ఎంపీటీసీ అట్లనే జంక్షన్ సర్పంచ్ మాజీ సర్పంచ్ గారు మనం చేసినటువంటి మన ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో స్వాతంత్రం వచ్చి దేశానికి దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు కావస్తున్నా యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన విషయం తెలుసు. ఇప్పుడు ఈ దేశాన్ని దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పదిహేను కంప్లీట్ అయ్యి పదిహేను ఏళ్లలో మొన్ననే అధికారంలోకి మళ్ళీ రావడం, మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రావడం, హిందుత్వం మీద, హిందూ ధర్మం మీద చాలా గొప్పలు మాట్లాడే పార్టీలు భారతీయ జనతా పార్టీ కావచ్చు. ఈ కాంగ్రెస్ పార్టీ అయితే మరి మనందరికీ తెలుసు కాబట్టి కేవలం తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ అభివృద్ధి అయితే ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలకు కానీ, ఆదివాసీ ప్రజలకు కానీ, ఆదివాసుల యొక్క సంస్కృతిని, ఆచారాన్ని చాటి చెప్పే విధంగా చరిత్రలో నిలిచిపోయే నాగోబా కెస్లాపూర్ మందిరం కావచ్చు.
मीटिंग मीटिंग में है सर।
ఇలా దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతోటి కెస్లాపూర్ నాగోబా అంటే భారతదేశంలోనే ఆదివాసుల యొక్క రెండవ స్థానం. ఇలా అటువంటి రెండవ స్థానంలో కెస్లాపూర్ నాగోబా జాతర నడుస్తున్నప్పటికీ కూడా ఏనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలే, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పట్టించుకోలే. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో దాదాపు నాకు తెలిసి పన్నెండు కోట్ల రూపాయలతోటి మీరు ఎంత చక్కని ఆలయాన్ని నిర్మాణం చేసి గెస్ట్ హౌస్ల నిర్మాణం కూడా జరిగిందంటే అది కేవలం తొమ్మిదిన్నర పది సంవత్సరాల్లో గత తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో జరిగిందని చెప్పక తప్పదు. అట్లనే ఏదైతే జోర్డన్ ఘాటింది, ఆదివాసుల ముద్దుబిడ్డ, ఆదిలాబాద్ ముద్దుబిడ్డ, ఆదిలాబాద్కే అందం తెచ్చినటువంటి కుమ్రం భీము గారి యొక్క చరిత్ర కూడా తెలుసున్నప్పటికీ కూడా ఇలా కుమ్రం భీము గారి యొక్క ఏటక్కడ మరి ఆయన యొక్క అసూలు బాసిందో, జల్ జంగల్ జమీన్ కొరకు పోరాటం చేసి అసూలు బాసిందో, అందుకొరకే అటువంటి స్థానంలో కూడా ఎందరో మంది మహానుభావులు వచ్చినా పోయినా ఎవరు చేయకపోయినా ఇవాళ ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఆదివాసుల యొక్క సంస్కృతిని, ఆచారాన్ని, వారి యొక్క పద్ధతుల్ని అన్నింటినీ కూడా అక్కడ మొత్తము మరి అన్ని విగ్రహాలతో ఏర్పాటు చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి తప్పదని చెప్తా ఉన్నాను. అట్లనే ఇలా ఇలా కేస్లాపూర్ అయినా, ఏదైతే జోర్డన్ ఘాట్ అయినా, అట్టనే కుమ్రం భీం గారి పేరుతోటి చాలా మంది చాలా నాయకులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇలా కుమ్రం భీం గారి పేరుతోటి జిల్లా పేరు పెడతామని చెప్పిండ్రు. కానీ ఏకైక నాయకుడు తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా ఆసిఫాబాద్ జిల్లాను కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాగా పేరు పెట్టినటువంటి ఇలా ఆదివాసుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి కుమ్రం భీం గారి పేరు పెట్టినమాట. ఇవన్నీ కూడా తెలుసు. మా ఆదివాసీ సోదరులు చెప్పిండ్రు, ఇలా మావే నాటు మావే రాజ్యం అని చెప్పి ఏదైతే అనుకున్నామో ఇలా మా ఊరు మా గ్రామ పంచాయతీ కావాలని చెప్పి మా ఊరే మా పాలన అని చెప్పిండ్రు. చిన్న చిన్న గ్రామ పంచాయతీ చేసి ఆదివాసీ గూడాల్ని వాళ్ళకే అప్పచెప్పి ఆదివాసీ సర్పంచులను చేసి ఆదివాసీ ఎంపీటీసీలను చేసినటువంటి ఘనత ఇలా మావే నాటు మావే రాజ్యం చెప్పిండ్రు. కానీ ఇలా మనం అది పూర్తిగా కండ్ల కద్దినట్టు కనబడుతూ ఉంది. ఏ ఊరికి వెళ్ళినా ఆదివాసుల యొక్క కమ్యూనిటీలు కావచ్చు, ఏదైతే షెడ్లు కావచ్చు, ఇలా సీసీ రోడ్లు కావచ్చు, అట్లనే చాలా ఉన్నాయి. ఒక సదలపూర్లోనే రెండు కోట్లు కాదు, ఇలా ఆదివాసీ బిడ్డల కొరకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇలా దాదాపు లక్ష మందికి మరి ఇలా భూమి ఇచ్చి మనం ఈ రోజు పట్టాలిచ్చి ఆర్ఓఎఫ్ఆర్ కింద ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు ఇలా కేసీఆర్ గారు అని చెప్పి కూడా నేను సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకొరకే ఒక ఏదైతే సదల్పురే కాదు, ఒక నాగోబా కేస్లాపూరే కాదు, అట్లనే జోగని ఘాటే కాదు, ఆసిఫాబాద్ జిల్లాను ఏర్పాటు చేయడమే కాదు, నాకు ఇంకా చాలా జ్ఞాపకం లక్షలపేటలో కూడా అక్కడ ఒకటి ఆదివాసులందరూ కూడా అక్కడ కూడా మొక్కేటటువంటి దేవస్థానం మంత్రి అంటున్నారు, అది కూడా చేసినాం. ఇక చాలా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నామంటే ఆదివాసులను వాళ్ళని జాగృతం చేయాలి, వాళ్ళు సంస్కృతి ఆచారాల మీదనే ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. అందుకని చెప్పి గుసాడి నృత్యాలకు కూడా ఏనాడు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మనకంటే ముందు పరిపాలించింది, భారతీయ జనతా పార్టీ పరిపాలించింది. కానీ ఎవడు గుసాడి నృత్యాల కొరకు కనీసం వాళ్ళకు ఒక పదివేల రూపాయలు ప్రతి ఏదైతే గుసాడి నృత్యం ఉన్నటువంటి సంఘాలకు ఇచ్చినటువంటి ఘనత కూడా అది కేసీఆర్ గారిదే. ఈయన కాంగ్రెస్ పార్టీ పదిహేను వేల రూపాయలు ఇచ్చినా మీరు యాభై ఏళ్ళు చేసిండ్రు. ఆ రోజు మీ జ్ఞాపకం రాలే. కేసీఆర్ పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇచ్చిన సంతోషం. కానీ మనం చెప్పేది ఆదివాసుల గుర్తింపు తెచ్చింది, ఆదిలాబాద్ జిల్లాకు గుర్తింపు తెచ్చింది. కుమ్రం భీం యొక్క ఆదివాసీ బిడ్డలకు నిరంతరం ఉండాలని చెప్పి హైదరాబాద్ లో దాదాపు నాకు తెలిసి ఐదు కోట్ల రూపాయలతోటి కుమ్రం భీం పేరుతోటి మన ఆదివాసీ భవనం కట్టుకున్నాం.
అది బంజారా హిల్స్ లో కట్టుకున్నామని చెప్పి కూడా నేను మీ అందరికీ మనం చేస్తున్నా. ఇన్ని చేసినాం కాబట్టి ఆదివాసీ నాయకుల ముందర కొద్దిగా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మా జంషా చెప్పిండు, ఎందుకంటే ఇవన్నీ చేసిండు కాబట్టి ఇవాళ మేము చెప్పకుండా మాకు కూడా భైరందేవ్ మహాదేవ్ యొక్క ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలా, ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండాలా. ఖచ్చితంగా మనమందరం సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో తప్పకుండా మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు కూడా ప్రజలు మనకు అవకాశం ఇస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మిగిలిపోయిన కార్యక్రమాలు మనమే చేస్తామని చెప్పుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ.